హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అందుకే మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అసలు మర్చిపోదండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. చూడండి, మన ఇలాంటివి అయితే మసాలాలు తెచ్చుకుంటాం కదా. మసాలాలు అంటే యాలకులు, ఎండు ద్రాక్ష, తర్వాత గసగసాలు, ఇలా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తెచ్చుకుంటాం కదండి, వాల్నట్స్ అవి. అవి తెచ్చుకున్నప్పుడు ఇలా కొన్ని కొన్ని తెచ్చుకున్నప్పుడు ఎక్కడంటే అక్కడ పెట్టేసినామంటే వాటి కోసం మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా 8 8 బాక్సులు ఉంటాయి కదండి, వాటిలో పెట్టేసుకున్నామనుకోండి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. మనం మళ్ళీ వీటిని ఎన్ని రోజులకు వాడినా కూడా అస్సలు పురుగు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా 8 8 బాక్స్లో పెట్టేసుకోవాలి. ఇలా ఏవైనా సరే ఎండు ద్రాక్ష కానీ లేదంటే గసగసాలు, ఇలా యాలకులు ఇలాంటివి ఉన్నాయి కదండి మసాలాలు. ఇలా మసాలాలన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఫ్రిడ్జ్లో ఖాళీ లేకపోయినా బయట అయినా పెట్టుకున్నా కూడా గాలి తగలదు కాబట్టి పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. మనకు ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉండింది అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా ఎన్ని నెలలైనా సంవత్సరమైనా కూడా అస్సలు పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. గసగసాలకు త్వరగా పురుగు పడతాయి కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేయండి. గాలి తగలని డబ్బాలో పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చిందా? టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోలో ఏ టిప్ నచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చికెన్ తెచ్చుకుంటాం కదా. చికెన్ తెచ్చుకున్నప్పుడు చికెన్ కర్రీ ఎంత టేస్టీగా వండినా కూడా ఒక్కొక్కసారి నీచు వాసన అనేది వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం డేక్షలో వేసినప్పుడే కడగడానికి దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం పిండేసి తర్వాత వాటర్ పోయండి. వాటర్ పోసి ఒక 5 నిమిషాలు అలానే వదిలేసేయండి. వెంటనే కడగొద్దండి. ఆ ఉప్పు నిమ్మరసం అనేది ముక్కలకు పట్టుకోవాలి. అప్పుడు మనకి తర్వాత నీట్గా 2-3 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత ఒక జాలి గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది చికెన్, నీచు వాసన అనేది పోదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నామంటే ఏ కర్రీ చేసినా ఫ్రై రైస్ చేసుకున్నా చాలా నీట్గా ఉంటుంది, నీచు వాసన అనేది అస్సలు రాదు. నెక్స్ట్ టిప్, మనమైతే బంగాళాదుంపలు కట్ చేసుకుంటూ ఉంటాం కదండి. బంగాళాదుంపలు కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా అంటే లెవెల్ లెవెల్ మారిపోతూ ఉంటాయి. అలా చేసుకోవడం వల్ల కర్రీ చేసుకున్నా ఇంకా ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు కూడా అంత టేస్ట్గా కనపడవు అనమాట. ఎందుకంటే అన్నీ సమానంగా ఉంటేనే కదండి ముక్కలు నీట్గా అనిపిస్తాయి. అలా కాకుండా మనం అన్నీ ఒకే మనం కట్ చేసుకున్నాం అనుకోండి, కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా వస్తాయి. అలా కాకుండా ఇలా పులకలు కాల్చే దానిపైన ఇలా పెట్టి ప్రెస్ చేసినామనుకోండి, అన్నీ ఒకే లెవెల్గా వస్తాయన్నమాట. మనం కర్రీ వండుకున్నా కూడా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, చూడండి, మనం ఇలాంటి పచ్చళ్ళు అయితే డబ్బాలు తెచ్చుకుంటాం కదా. ఇలాంటి పచ్చళ్ళ డబ్బాలు తెచ్చుకున్నప్పుడు మనము ఈ పచ్చళ్ళు అయిపోయిన తర్వాత వీటిని ఏదో ఒకటి పోసి పెట్టుకోవడానికని కడిగి పెట్టుకుంటూ ఉంటాము. మనం ఎంత నీట్గా కడిగినా ఆ వాసన అనేది పోనే పోదనమాట. అంటే పచ్చళ్ళ వాసన అనేది పోనే పోదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అసలు ఆ వాసన తాలూకు ఏమీ కూడా ఉండదు. ఏం లేదండి, మ్యాచ్ బాక్స్ అయితే తీసుకోండి, దానిలో అగ్గిపుల్లను వెలిగించేసి ఇలా ఈ డబ్బాలు అయితే వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసేయండి. వెంటనే ఆ పొగ అంతా ఆ డబ్బాలో పడుతుందనమాట. ఒక 5 నిమిషాలు ఉండేసి మూత తీసి చూద్దాం. అలానే పెట్టేసారనమాట. వెంటనే మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత తీసి చూసినామనుకోండి, పొగ అంతా చూడండి ఎలా బయటికి వస్తుందో. మొత్తం పొగ అంతా బయటికి వచ్చేస్తుంది అనమాట. పొగ అంతా బయటికి పోయేసి దాంట్లో ఉండే స్మెల్, అంటే పచ్చడి స్మెల్, ఏ పచ్చడి అయినా సరే ఆ పచ్చడి స్మెల్ పూర్తిగా పోతుంది. అసలు స్మెల్ అనేది ఉండనే ఉండదన్నమాట. తర్వాత మనకి ఏవి పోసి పెట్టుకోవాలనుకున్నా కూడా మసాలా దినుసులైనా మనకి ఏవి పోసి పెట్టుకోవాలనుకున్నా పోసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఉప్మా లేక కానీ ఉగ్గాని లేక కానీ లేదంటే దోశ పైన వేసుకోవడానికి కానీ పొడి అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా చేసుకోండి, 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. దేంట్లోకి తిన్నా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ పుట్నాల పప్పు అంటే పప్పులు అయితే తీసుకోండి, దాంట్లో తగినంత ఉప్పు కారం అయితే వేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా అలానే వేసేసేయండి. అలానే వేసేసి మిక్సీ పట్టేసేయండి. మరి పేస్ట్ మాదిరి మెత్తగా కాకూడదు, పౌడర్ మాదిరి కాదు, కొద్దిగా బరక బరకగా ఉండేటట్టు. ఇలా పట్టేసిన తర్వాత మనం దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 1 మంత్ 2 మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఉప్మాలేకి కావాలన్నా, ఉగ్గానిలేకి కావాలన్నా, దోశ పైన వేసుకోవాలన్నా, దోశలేకి తినాలన్నా, ఇంకా వేట్లేకి పప్పు అన్నంలేకి తినాలన్నా కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే పాలు కాంచుతూ ఉంటాం కదా. పాలు కాంచే గిన్నెలో మనము ఇలా డైరెక్ట్గా కాంచినామనుకోండి, ఆ గిన్నెకంతా చుట్టూరా మేగడ మేగడ అతుక్కొని పోతుంది. అలా కాకుండా మనము పాలు కాంచేటప్పుడు గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి తర్వాత ఇలా ఒకసారి గిన్నె అంతా స్ప్రెడ్ చేసేసి తర్వాత మనం పాలు వడగట్టేసుకొని పాలు కాంచుకున్నాం అనుకోండి, అసలు చుట్టూరా అంటకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. పాలు మనం తోడు పెట్టుకున్నా కూడా పెరుగు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. గిన్నె అంతా మాడకుండా, అంటే గిన్నె చుట్టూరా మేగడంతా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి మనం పాలు కాంచేటప్పుడు కొద్దిగా వాటర్ను ఇలా గిన్నెలో స్ప్రెడ్ చేసి తర్వాత పాలు కాంచుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు మనము చూడండి ఇలా నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత చాలా మటుకైతే ఇలా ఏ దానిపైన ఒకదానిపైన పెట్టేసుకొని మనమైతే పెట్టుకుంటూ ఉంటాము. పొరపాటున ఒక్కొక్కసారి చేయి జారి కింద ఉలికిపోతూ ఉంటుంది. అలా ఒలికిపోయినప్పుడు మనం దాన్ని క్లీన్ చేయాలంటే చాలా కష్టం అన్నమాట. మనం దాన్ని ఎంత గీరినా ఎంత రుద్దినా రాదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది.
చాలా నీట్గా వస్తుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఏం లేదండి, కొద్దిగా పంచదార అయితే తీసుకోండి. పంచదార తీసుకొని దానిపైన వేయండి. ఇలా పంచదార వేసేసి తర్వాత మనం ఇలా రుద్దినామనుకోండి, చాలా నీట్గా అసలు అక్కడ పడినట్లు కూడా మనకు తెలియదన్నమాట. నీట్గా అయితే వచ్చేసింది. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మీకు తర్వాత చూపిస్తున్నాను. దాన్ని రిమూవ్ చేసిన తర్వాత అసలు అక్కడ పడినట్టు కూడా లేదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది కదా. ఇలా ఎప్పుడైనా పొరపాటున ఉలికిపోయినప్పుడు ఎక్కువ భయపడకుండా ఈ విధంగా అయితే చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి కడాయిలు అంటే నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనకి ప్లేస్ ఉండదు కాబట్టి ఒక దాంట్లో ఒకటి పెట్టేసి సెల్ఫ్లో కానీ కబోర్డ్లో కానీ పెడుతూ ఉంటాము. చూడండి, ఇప్పుడైతే మనకి ఇలా పెట్టడం వల్ల కింద స్క్రాచెస్ అనేది పడి ఈ పెన్నెం అనేది లోపల అంటే గీతలు గీతలు పడేసి పాడైపోతూ ఉంటాయన్నమాట. ఇవి పాడైనాయంటే మనకు చాలా బాధగా అనిపిస్తుంది. అలా కాకుండా మనం ఎలా దీన్ని రఫ్గా తీసినా, ఎలా మనము అప్పుడప్పుడు సర్దేటప్పుడు అలా ఇలా జరుపుతూ ఉంటాం కదా, అలా జరిపినా కూడా స్క్రాచెస్ అనేది పడకూడదు అంటే మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని అయితే తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇలా ఒక పెన్నెం పెట్టేటప్పుడు ఇంకా దాంట్లో కింద పెట్టేసి మళ్ళీ దాని తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ పెట్టేసుకొని అన్నీ ఎన్ని అయినా సరే, ఎన్ని నాన్ స్టిక్ కడాయిలైనా గిన్నెలైనా పెట్టేసుకున్నామనుకోండి, అస్సలు స్క్రాచెస్ అనేది పడమన్నమాట. ఒకవేళ మనకు ఈ టిష్యూ పేపరు డబ్బులు రేటు కదా, అంటే డబ్బులతో కొనాలి కదా, వేస్ట్ అవుతుంది అనుకుంటే న్యూస్ పేపర్నైనా యూజ్ చేయండి. ఏదైనా సరే ఇలా పెట్టేసుకొని సెల్ఫ్లో కానీ గూళ్ళల్లో కానీ కబోర్డ్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా స్క్రాచెస్ అనేది పడనే పడవన్నమాట. మనం ఎలాగో లాగినా పడవు. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు చింతపండు నానబెట్టుకుంటూ ఉంటాం కదా, అలా నానబెట్ట మర్చిపోయినప్పుడు మనం సాంబార్ చేసినా ఏదైనా పులిహోర చేసినా నానబెట్టడం మర్చిపోయినప్పుడు టెన్షన్ పడుతూ ఉంటాము, నానబెట్టలేదు అని. ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మనం ఎంత చింతపండు నానబెట్టుకోవాలో అంత చింతపండు అయితే ఒక గిన్నెలో వేసుకోండి. దాంట్లో గోరువెచ్చని వాటర్ అయితే పోయండి, మరి ఎక్కువగా హీట్ కావాల్సిన అవసరం లేదు. గోరువెచ్చని వాటర్ వేసి దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి. డైరెక్ట్గా గోరువెచ్చని వాటర్ వేయడం కంటే ఇలా కొద్దిగా ఉప్పు వేసి నానబెట్టడం వల్ల ఆ జ్యూస్ అనేది త్వరగా వస్తుందన్నమాట. చూడండి, మనకు గుజ్జుగా కావాలి అంటే కొద్దిగా వాటర్ తక్కువ పోసుకోండి. పులుసు మాదిరి కావాలి, చింతపండు నీళ్ళు కావాలి అంటే వాటర్ ఎక్కువగా పోసుకోండి. వాటర్ ఎక్కువగా పోసుకొని మనం అంటే ఇప్పుడు సాంబార్కు నేను నానబెడుతున్నానండి. ఇదైతే నేను కొద్దిగా చింతపండు నీళ్ళు కావాలి కాబట్టి ఇలా కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసాను. మనకు లెమన్ అంటే చింతపండుతో పులిహోర చేస్తూ ఉంటాం కదా, అలాంటిదైతే నీళ్ళు కొద్దిగా తక్కువగా వేసుకొని గుజ్జు వచ్చేస్తుంది. అంతే అండి, చింతపండు గుజ్జుకు చింతపండు వాటర్కి తేడా. చాలా ఈజీగా అయితే చింతపండు నీళ్ళు అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూడండి, మనం బంగాళాదుంపలు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి ఆ కూలింగ్ వల్ల పాడైపోతూ ఉంటాయి. బయట పెట్టినామంటే మొలకలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఇలా పాడైపోయిన దాన్ని అసలు దాంట్లో పెట్టేయద్దండి, మిగతావి కూడా పాడైపోతాయి. దాన్ని అయితే తీసేసేయండి. తర్వాత మనం ఇలా పెట్టేసినా కూడా త్వరగా మొలకలు వచ్చేస్తాయి. అవి తినడానికి టేస్ట్ ఉండవు, చేదుగా అయిపోతాయి. అవి తినడం కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇలా పెట్టేసినా కూడా పాడవకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అంటే దాంట్లో 2 వెల్లుల్లి గడ్డలు ఉంటాయి కదండి, ఆ గడ్డలను అయితే అంటే తెల్లగడ్డలు అంటారు కదా, వాటిని అయితే 2 వేసేసి పెట్టేసినాం అనుకోండి, ఈ బంగాళదుంపలకు మొలకలు అయితే అస్సలు రావన్నమాట. ఇంకా next tip, last tip, 11th tip. చూడండి, మనమైతే తెల్లగడ్డలు అంటాం కదండి, కొంతమంది తెల్లగడ్డలు అంటారు, కొంతమంది వెల్లుల్లిపాయలు అంటారు. మేమైతే వెల్లుల్లిపాయలు అంటామండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి పాడైపోతూ ఉంటాయి. చూడండి, ఇలా ఒత్తితే లోపలంతా లొట్ట లొట్ట మాదిరి ఉంది. అలా మనం చూడడానికైతే పైనకి బాగా కనిపిస్తుంది, అలా లోపలంతా గాలిపోయినట్టు అలా ఉంది అనమాట. అలా కాకుండా పాడవకుండా ఉండాలి అంటే చూడండి, కింద అనేది మొదలు ఉంటుంది కదండి, ఇక్కడ ఆ దాని దగ్గర ఇలా కొద్దిగా వేడి చేయాలన్నమాట. అంటే పీచులు ఉంటాయి కదండి అక్కడ, ఇలా వేడి చేయడం వల్ల ఇక్కడ నుంచే లోపలికి గాలి అనేది పోతూ ఉంటుంది. అలా వేడి చేయడం వల్ల అది మొత్తం బ్లాక్ అయిపోయి ఇంకా అదంతా లోపలికి అనేది ఎయిర్ అనేది పోదన్నమాట. అంటే హోల్స్నంతా బ్లాక్ చేసేస్తుంది. అలా ఎయిర్ పోకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు అనమాట. ఒకవేళ మనం ఇలా అగ్గిపుల్లతో గీసి పట్టుకోవడం ఇబ్బంది అనిపిస్తే ఒక చాక్ తీసుకోండి. చాక్ అయితే ఈ వెల్లుల్లి గడ్డని ఇలా గుచ్చండి. గుచ్చి స్టవ్ అయితే వెలిగించండి. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టేసుకొని ఇలా కొద్దిగా వేడి చేస్తామండి. అంటే కింద ఒక్కటే అండి, ఆ వేర్ల మాదిరి ఉంటాయి కదా, దాన్ని కొద్దిగా కాల్చాలి. కొద్దిగా కాల్చడం వల్ల ఇంకా మనం ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా అస్సలు పాడవకుండా ఉంటాయన్నమాట. ఆ వెల్లుల్లిపాయలు ఏం కాలవండి, పైన పొట్టు మాత్రమే నల్లగా కనిపిస్తుంది అంతే. చాలా రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. మన దగ్గర ఎక్కువగా వెల్లుల్లిపాయలు ఉన్నప్పుడు ఇలా కొన్ని కాల్చి పెట్టేసుకున్నామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి, లోపల గాలిపోయి కుళ్ళిపోకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవండి ఈరోజు టిప్స్. ఈరోజు టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేగాక మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీకు ఏది యూజ్ అవుతుందో మీరు వాడిన తర్వాత కింద కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దని. వీడియో చూసినందుకు thank you.